హిందూ దేవాలయాల పట్ల ఉన్న గౌరవాన్ని మరోసారి తెలియజేసిన ప్రధాని. నేషనల్ యూత్ ఫెస్టివల్ డేను పురస్కరించుకొని ప్రధాని నరేంద్ర మోదీ తాజాగా మహారాష్ట్ర nashik ప్రాంతంలో సుడిగాలి పర్యటన చేశారు. ఆయనకు nashik ప్రజలు ఘన స్వాగతం పలకగా ముందుగా ప్రధాని మోదీ nashikలో ఉన్న స్వామి వివేకానంద విగ్రహానికి నివాళులర్పించారు. ఆ తరువాత యువతతో నిండి ఉన్న భారీ సభలో భారతదేశ యువశక్తినే మన గొప్ప బలమంటూ అక్కడ యువతను ఉత్తేజపరిచారు. అనంతరం nashikలో ఉన్న శ్రీ కాలారాం ఆలయాన్ని సందర్శించి స్వయంగా ఆయన చేతులతో గుడి ఆవరణాన్ని శుభ్రం చేసి అనంతరం ఆ దేవాలయం పూజ మరియు భజన కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతేకాదు, రామ్కుండ్గా పిలువబడే నదీ ప్రవాహం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇలా ఓ దేశ ప్రధాని చాలా సింపుల్గా దేవాలయాన్ని శుభ్రం చేయటంతో ఆ వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. దీంతో ఆ వీడియో చూసిన నెటిజన్లు ప్రధాని మోదీ యొక్క సింప్లిసిటీని చూసి సంబరపడుతున్నారు. కొందరు నెటిజన్లైతే ఈ వీడియో చూసిన తర్వాతైనా ప్రతి దేశ పౌరుడు తమ తమ దేవాలయాలను పరిరక్షించుకుంటూ శుభ్రంగా ఉంచుకుంటారని ఆశిస్తున్నాం అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.